కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు కసరత్తు జరుగుతోంది. కాసేపట్లో JP Nadda నివాసంలో BJP సీనియర్ నేతల భేటీ కానున్నారు. ప్రభుత్వ ఏర్పాటు, మంత్రివర్గ కూర్పుపై చర్చించనున్నారు. మంత్రివర్గ కూర్పుపైన రేపు సాయంత్రానికి స్పష్టత వస్తుంది. రేపు ఢిల్లీలో BJP ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశాల్లో ప్రధానిగా మోదీని ఎన్నుకోనున్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని ఎంపీల సంతకాలతో రాష్ట్రపతిని కలవనున్నారు ఎన్డీఏ నేతలు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు కేంద్ర కేబినెట్లో ప్రాధాన్యత దక్కనుంది. 3 కేబినెట్ పదవులు, స్పీకర్ పదవికి జేడీయూ ఓకే చెప్పింది. ఏపీలో టీడీపీ కూటమికి 5 మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. టీడీపీకి 3, BJP కి 1, జనసేనకు 1 మంత్రి పదవి వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
ఎస్, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు కసరత్తు కొనసాగుతుంది. ప్రధాని ప్రమాణ స్వీకారం అలాగే మంత్రివర్గ కూర్పుకు సంబంధించిన అంశాలపైన BJP అగ్రనేతలు మరి కాసేపట్లో సమావేశం కాబోతున్నారు. JP Nadda నివాసంలో ఈ భేటీ జరగబోతోంది. JP Nadda, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ సహా BJP పార్లమెంటరీ బోర్డుకు సంబంధించిన కీలక నేతలు అలాగే BJP జాతీయ ప్రధాన కార్యదర్శులు కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. ప్రధానంగా మంత్రివర్గ కూర్పుకు సంబంధించి ఎవరెవరిని మంత్రివర్గంలో ఉంచాలి, ముఖ్యంగా ఆయా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి వస్తున్న రిక్వెస్ట్ ఏంటి, వాటిని ఏ విధంగా పరిశీలించాలి అన్న అంశాలతో పాటుగా ఎటువంటి సముచిత ప్రాధాన్యత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు ఇవ్వాలి అన్న అంశం పైన కూడా BJP ఆలోచన చేస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా ఎన్డీఏ భాగస్వామ్యానికి పెద్దపీట వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటు టీడీపీ, జేడీయూ, అలాగే శివసేన ఏక్నాథ్ షిండే వర్గం, ఎల్జేపీ, లోక్ జనశక్తి పార్టీ, అలాగే ఇటు అప్నాదళ్, ఇటు జేడీఎస్, ఈ విధంగా అనేక భాగస్వామ్య పక్షాలకి కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కే అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఇటు జేడీయూ ఇటు కేంద్ర మంత్రివర్గంలో ప్రాధాన్యతతో పాటుగా తమ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలను కూడా కేంద్రం వద్ద ప్రస్తావిస్తుంది. టీడీపీ, జనసేన కూడా ఇవే అంశాలని కేంద్రం ముందుంచే అవకాశం కల్పిస్తుంది. ఈరోజు నితీష్ కుమార్ జేడీయూ ఎంపీలతో సమావేశం కాబోతున్నారు. ఇటు చంద్రబాబు టీడీపీ ఎంపీలతో, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన ఎంపీలతో సమావేశమై కేంద్రంలో తమ పాత్రకు సంబంధించిన అంశాలపైన క్షేత్రస్థాయిలో పార్టీ నేతలతో చర్చించి ఎటువంటి స్టాండ్ తీసుకోవాలి, ఏ ఏ మంత్రి పదవులు అడగాలి అన్న అంశాలకు సంబంధించి వారి యొక్క కోరిక ఏంటి, వారు ఏం కావాలనుకుంటున్నారు అన్న అంశాలని ఇటు జాతీయ అధిష్టానానికి తెలిపే అవకాశం ఉంది. రేపు సాయంత్రం కల్లా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మంత్రివర్గంలో ఎవరెవరికి ఎన్ని స్థానాలు దక్కబోతున్నాయి, ఎవరెవరికి ఏ ఏ పోర్ట్ఫోలియోలు దక్కబోతున్నాయి అనేది రేపు సాయంత్రం కల్లా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారానికి ఇటు ప్రపంచ దేశాధినేతలను కూడా ఆహ్వానించాలి, పొరుగు దేశాధినేతలను ఆహ్వానించాలని చెప్పి BJP అలాగే ఎన్డీఏ కూటమి భావిస్తుంది. బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, అలాగే శ్రీలంక, మారిషస్ ఈ దేశాలకు సంబంధించిన అధినేతలను పిలవాలని చెప్పి భావిస్తున్నారు. అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన నేతలు, BJP పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంతా కూడా హాజరవుతారు. సో రేపు ప్రధానంగా ఇటు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో BJP పార్లమెంటరీ పార్టీ, ఆ తర్వాత ఎన్డీఏ పక్షాల పార్లమెంటరీ పార్టీ సమావేశం జరుగుతుంది. BJP అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన 293 మంది ఎంపీలు కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. తమ ఎన్డీఏ కూటమికి నేతగా నిన్న ప్రధాని ఎన్నుకున్నారు. సో తమ ప్రధానిగా ఎంపీలంతా కూడా మోడీని ఎంపిక చేసి ముఖ్యంగా సంతకాలు చేయడం జరుగుతుంది. ఆ ఎంపీల సంతకాలతోనే రాష్ట్రపతి భవన్కి ఎన్డీఏ పక్షాల నేతలు వెళ్లి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కోరడం జరుగుతుంది. సో 9వ తేదీ ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది. సో ప్రమాణ స్వీకారం కూడా రాష్ట్రపతి భవన్లోనే జరిగే అవకాశం ఉంది. అలాగే మంత్రివర్గంలో కూడా మంత్రులు కూడా ఇటు ప్రధానితో పాటు కొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఎవరెవరు ఎన్ని కేబినెట్ స్థానాలు ఎవరెవరికి దక్కబోతున్నాయి అనేది రేపు సాయంత్రం కల్లా స్పష్టత రాబోతోంది.
గోపి, కేంద్ర కేబినెట్ లో స్థానాలకి సంబంధించి ఇటు జేడీయూ కానీ లేదా ఇటు చంద్రబాబు కానీ ఇచ్చిన సీట్లకు అనుగుణంగానే పోర్ట్ఫోలియోలకి సంబంధించి కూడా చర్చ జరుగుతోంది. ఇటు ఏపీకి సంబంధించి కూడా జలశక్తి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఇలా కొన్ని పోర్ట్ఫోలియోలను కూడా మోదీ ముందు ప్రతిపాదించినట్టుగా తెలుస్తోంది. మరి ఆ పోర్ట్ఫోలియోలకు కూడా మోదీ అంటే BJP గవర్నమెంట్ ఒప్పుకునే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఎస్, ఇందులో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకి 53 ఎంపీ స్థానాలు మాత్రమే దక్కడం జరిగింది. అయితే ప్రభుత్వ ఏర్పాట్లో వారి పాత్ర కీలకం, వారి మద్దతు కీలకమైంది. సో BJP మెజార్టీ 240 స్థానాలు దక్కించుకోవడం జరిగింది. అలాగే సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించి కీలక పోర్ట్ఫోలియోలు నిర్వహించిన వారికి ప్రాధాన్యత ఎక్కువగా కల్పించడం జరుగుతుంది. సో కీలక పోర్ట్ఫోలియోస్ టీడీపీ కూడా అడిగే అవకాశం ఉంది. ఇటు జలశక్తి కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్, అంతేకాకుండా ఆరోగ్య శాఖ, ఈ విధంగా అర్బన్ డెవలప్మెంట్, ఈ విధంగా కీలకమైన మంత్రిత్వ శాఖల్ని టీడీపీ అడిగే అవకాశం ఉంది. సో వాటితో పాటుగా రాష్ట్ర అభివృద్ధికి సహకారం, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే మినిస్ట్రీస్ అయితే కనుక ఖచ్చితంగా అవి కొంత ఉపయోగపడతాయి డెవలప్మెంట్ కన్నా ఆలోచనలో భాగంగా కొన్ని కీ పోర్ట్ఫోలియోస్ ని టీడీపీ కానీ ఇటు జేడీయూ కానీ అడిగే అవకాశం ఉంది. సో జేడీయూ ఇంకా బీహార్కి ప్రత్యేక హోదా అంశం లేవనెత్తుతుంది. సో టీడీపీ అంశాన్ని లేవనెత్తుందా లేదా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే ప్రత్యేక హోదాని ఇటు BJP కానీ జనసేన కానీ ఇటు టీడీపీ కానీ ఎన్నికల్లో ప్రస్తావించలేదు. సో ఇప్పుడు జేడీయూ ప్రత్యేక హోదా అంశాన్ని బీహార్కి సంబంధించి అది ఇంకా ఎలైవ్గానే ఉంది అని చెప్పి ఆ అంశాన్ని కూడా కేంద్రం ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి సో జేడీయూ అంశం లేవనెత్తే ఖచ్చితంగా ఏపీలో ఉన్న ప్రతిపక్షాలు టీడీపీ పైన, టీడీపీ కూటమి పైన ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏపీకి ప్రత్యేక హోదా అంశం అది ముగిసిన అధ్యాయం అని చెప్పి ఇప్పటికీ BJP స్పష్టత ఇచ్చేసింది. 2 టర్మ్స్ గా కూడా అది లేదు, ఏ రాష్ట్రానికి ఇవ్వడం లేదు. సో దానికి బదులుగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి సో రాష్ట్ర ప్రయోజనాలను కూడా ఈ పార్టీలు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు దృష్టిలో ఉంచుకుని ముఖ్యంగా పదవుల్ని అలాగే కేంద్రంలో తమకిచ్చే స్థానాన్ని వాళ్ళు అడిగే అవకాశం ఉంటుంది. సో ఏ పోర్ట్ఫోలియోలు ఏంటి అనేది ఇటు జాతీయ నాయకత్వం BJP అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కలిసి కూర్చుని నిర్ణయించడం జరుగుతుంది. సో అడగడం ముఖ్యంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అడిగినప్పటికీ కూడా సో వాటిని ఎంతవరకు ఇవ్వగలదు BJP, ఎందుకంటే మెజార్టీ స్థానాలు 240 స్థానాలు BJP చేతిలో ఉన్నాయి. సో సీనియర్స్ అంతా కూడా ఇప్పటికే బాధ్యతలు నిర్వహిస్తున్న వారంతా కూడా సీనియర్స్ గా ఉన్నారు.
Okay
సో వాటన్నిటిని కూడా కన్సిడర్ చేసి మంత్రి పదవులు, పోర్ట్ఫోలియోలు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి సో చూడాలి ఎవరికి ఏపీలో టీడీపీ నుంచి కేంద్ర మంత్రి పదవులకు ముఖ్యంగా అర్హత సాధిస్తారు. అలాగే BJP నుంచి పురంధేశ్వరి, అలాగే ఇటు మరికొంతమంది కూడా సీఎం రమేష్ కూడా రేస్లో ఉన్నారు.
Okay
అలాగే జనసేన నుంచి బాలశౌరి పేరు వినిపిస్తోంది, టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, అలాగే ఇటు మరికొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. సో చూడాలి ఎవరిని ఎంపిక చేస్తారు, చంద్రబాబు ఎవరి పేర్లని ప్రతిపాదిస్తారు. సో వీటన్నిటి ఆధారంగానే మంత్రి పదవులకి వారి పేర్లను నామినేట్ చేయడం జరుగుతుంది. తదుపరి మోడీతో పాటుగా వీరు కూడా మంత్రిమండలి కూడా రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది.
okay
సో రేపటి సాయంత్రం కల్లా కూడా ఎవరెవరు మంత్రి పదవులు దక్కించబోతున్నారు అన్న అంశానికి సంబంధించి ఏ పార్టీకి ఎన్ని వస్తున్నాయనేది రేపు సాయంత్రం కల్లా స్పష్టత వస్తుంది.
right Gopi.